ఒక ఆయన కమ్యూనిస్ట్, ఆయన భార్యకు దయ్యాలు బట్టి పీడిస్తూ ఉంటే మంత్రక్రియలతో కష్టపడుతుంటే వచ్చినాడు. ఇష్టం లేదు ఆయనకు, దేవుని నమ్మడు. దయ్యాలు బట్టి ఆమె అంత బాధపడుతుంటే కూడా ఎగతాళి చేస్తున్నాడు ఏమో. సరే ప్రార్థిస్తే ఆయన కళ్ళ ముందే దేవుడు విడిపించినాడు ఆమెను. ఆమె బాప్తిజం తీసుకుంటా అన్నది. బాప్తిజం క్లాస్ చెప్తుంటే పక్కకుండి నన్ను ఎగతాళి చేస్తున్నాడు, ప్రశ్నలు అడుగుతున్నాడు. ఆయన పైన నేను అరిస్తే ఈ బాప్టిజం క్లాస్ పాడవుతుంది కదా. ఓర్చుకున్నా, అవమానం అంతా మింగేసిన. ఆయన అడిగిన ప్రశ్నలకు జవాబు ఇచ్చిన, బాప్టిజం క్లాస్ చెప్పి బాప్టిజం ఇచ్చి వెళ్ళిపోయినాను. బట్టలు మార్చుకోలే, ఇంకా తడి బట్టలు. గట్టిగా అరుస్తున్నాడు ఆయన, పాస్టర్ గారు పాస్టర్ గారు. ఏమైందో అని నేను వస్తే ఆయన అంటున్నాడు, నాకు బాప్తిస్మం ఇవ్వు, ఇంతసేపు ఎగతాళి చేసినావు కదయ్యా అని అడిగితే ఆ నీళ్లు రక్తంగా కనబడ్డాయి నాకు, నువ్వు చెప్పిందంత నిజమని నాకు అర్థమైంది, నేను నమ్ముతున్నాను చెప్పిన మాటలు. నేను యేసుప్రభుని నమ్ముకున్నా, అప్పుడప్పుడే యేసుప్రభుని నమ్ముకున్నా, నాకు బాప్తిస్మం ఇవ్వు అంటే ఇచ్చిన. కొన్ని రోజులు ఆయనకు వచ్చినాడు, ఆయన బాప్తిజం తీసుకున్నా. 40 రోజులు ఉపవాస ప్రార్థన చేసిన, 21 రోజులు ఉపవాస ప్రార్థన చేసిన, బైబిల్ ఇన్నిసార్లు ముగించిన. ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతున్నాడు. దేవుని మొక్కడం అంటే ఆయనకి ఎంత అర్థమైంది? అదో ఇదో చేయాలి, చేస్తూ ఉండాలి, సదా బిజీగా ఉండాలి అనుకుంటున్నాడు కదా. కష్టపడి సంపాదించుకుందాం దేవుని ప్రేమ, దేవుని ఆశీర్వాదాలు అనుకుంటున్నాడు కదా. సో ఆయనకు అంతే అర్థమైంది. దేవుడు ఏం కోరినాడు? నీ ప్రేమ కోరినాడు, నీ పొందు కోరినాడు, నీ స్నేహం, నీ సహవాసం కోరినాడు కదా. ఈ తేడా ఈరోజు నువ్వు గుర్తుపడితే చాలు నాకు. దేవుడు ఏం కోరినాడు మన నుంచి అనే విషయం, మన ప్రేమ కోరినాడు, మన సహవాసం, మన స్నేహం, మన పొందు కోరినాడు అని చెప్పదలిచిన ఇన్ని మాటలు. ఎంత కష్టపడి ఏదో చేస్తే అంత ఆత్మీయంగా ఎదుగుదల అనుకుంటున్నాడు ఆయన. He thought it was progress. ఎదగాలంటే ఆత్మీయంగా ఇంకేమో ఇవ్వాలి దేవునికి, లేదా ఇంకేమో చెయ్యాలి, దేవుణ్ణి సమీపించాలి, పరిచయం పెంచుకోవాలి, ఇంకా చేరువ కావాలి. దేవుడు స్నేహితునిగా మాట్లాడినాక మోషే అన్నాడు, నీ మహిమ అంతా చూస్తా అన్నాడు కదా. బాధ్యతలు అప్పచెప్పినాడు దేవుడు. ఎందుకు? దేవుణ్ణి మనిషిని ఉద్ధరిస్తామని కాదు, బాధ్యతలు అప్పచెప్పి మనల్ని మార్చుకుంటాడు. దేవుణ్ణి మంచిగా ప్రేమించడం నేర్చుకుంటా ఉంటే అప్పుడు మనుషుల్ని ప్రేమించగలుగుతాం కదా. యెషయా 29లో 13వ వచనంలో దేవుడు అంటున్నాడు, వట్టి పెదవులతో మొక్కుతున్నారు, హృదయం దూరం ఉంది, మనుషులు నేర్పిన మాటలను బట్టి పద్ధతుల ఆచారాల ప్రకారం నన్ను మొక్కుతున్నారు. నొచ్చుకున్నాడు దేవుడు. అరతులమంతా అనుకో, దేవుని ఎడల ప్రేమ నీ సొంతంగా ఉండాలి, దేవుని కొరకు రోషం సొంత పుట్టాలి, నేర్పేది కాదు, నీకు అప్పిచ్చేది రాదు. అంత ప్రేమ కొంచెం ఉంటే దేవుడు ఉంచి పెంచుతాడు. ఆకాశాన్ని అంటే జ్వాలగా అయితే మొదలైతే నీతోనే.
నాకు కొంచెం అయితే నీ సొంతం. యెషయా మొదటి అధ్యాయం 11 నుంచి 14 వరకు దేవుడు అంటున్నాడు, నా మందిరం ఆవరణంలోకి అసలు ఎందుకు వచ్చినావు, ఎవడరమ్మన్నాడు అంటున్నాడు. దేవుడు చెప్పినవన్నీ వాళ్ళు చేస్తున్నారు. మందిరంలో వచ్చి బలులు అర్పిస్తున్నారు, పండుగలు చేస్తున్నారు, పద్ధతులన్నీ ఆచరిస్తున్నారు. దేవుడు ఏమంటున్నాడు, నేను ఓర్చుకోలేని బాధ ఇది, మీ పండగలు అంటే నాకు ద్వేషం అంటున్నాడు. అసలు ఎవరు రమ్మన్నారు నా మందిరంలోకి? దేవుడు చెప్పిన ఏ చేస్తున్నారు కదా, దేవుని ప్రేమించకుండా చేస్తున్నారు. మనుషుల ఎడల ప్రేమ గురించి ఏమని రాసింది? కాల్చబడ్డానికి నువ్వు శరీరం ఇస్తే కూడా ప్రేమ లేకుంటే వ్యర్థుడవు. అంటే ప్రేమ లేకుండా కూడా కాల్చబడ్డానికి శరీరం ఇచ్చేది వీలు ఉంది. సరే, దేవుని విషయం కూడా అంతే. దశం భాగం ఇస్తున్నాను మురుస్తున్నావేమో, చర్చికి పోతున్నా అంటావేమో, ఉద్ధరించిన అంటావేమో, దేవుని మనిషిని చర్చి కట్టిన అంటావేమో, సున్నా చుట్టై వాటన్నిటికీ నీ ప్రేమ కోరినాడు. క్రీస్తు ప్రేమ నన్ను బలవంత పెడుతుంది అన్నాడు అపోస్తలుడైన పౌలు. ఏం చేసినా దేవుని ఎడల ప్రేమకు చేయి. ప్రేమ ఇంధనం కావాలి నీకు, దేవుని ఎడల ప్రేమ. క్రీస్తు ప్రేమ నన్ను బలవంత పెడుతుంది. ఇంకేమైనా బలవంతమా? ఏం చేసినా దేవుని ప్రేమించి చేద్దాం. కీర్తనలు 37:4, నువ్వు దేవునిలో ఆనందిస్తేనట నీ హృదయ వాంఛలు దేవుడు తీరుస్తాడట. దేవునిలో ఆనందించడం ఎట్లాగా? కీర్తన 42 మొదటి 2 వచనాలు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు ప్రభా నా ప్రాణం నీ కొరకు తృష్ణగొంటున్నది. దప్పిక అంటే ఎవడని చెప్తాడా నీకు? హలో నీళ్ళు తాగుపో, అవసరమా? ఎండాకాలం వాడు నీళ్ళు ఎన్ని తాగుతాడంటే వాడికి ఎంత దాహమైందో అంత కదా. దేవుని కొరకు ఆశ అంతే కదా. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణం నీ కొరకు తృష్ణగా ఉంటుంది. ఎప్పుడెప్పుడు దేవుని కలుసుకుంటానే అని ఎదురు చూస్తున్నా అంటాడు కదా. నిర్గమకాండం 19:4-5 వచనాలు దేవుడు అంటున్నాడు, ఐగుప్తులో నేను చేసిన కార్యాలు మీరు చూసినారు, అద్భుతాలు చేసి వారి పక్షంగా పోట్లాడి ఐగుప్తును నాశనం చేసి దేవుడు వారిని బయటకు తెచ్చినాడు. గుర్తు చేసి అంటున్నాడు, పక్షిరాజు రెక్కల మీద మోసినట్టు నేను మోసి ఎక్కడ తీసుకెళ్ళినాడు? నా చెంతకు తెచ్చుకున్నా అంటున్నాడు దేవుడు. ఆయన రక్తంతో నిన్ను విమోచించి నీ పాపం క్షమించి ఏం చేసినాడు? ఆయన చేరువకి, ఆయన చెంతకు తెచ్చుకున్నాడు, దత్తతకు సిద్ధపరిచినాడు. ఇందాక చెప్పుకున్నా, పక్షిరాజు రెక్కల మీద మోసినట్టు మోసి నా చెంతకు తెచ్చుకున్నాను అన్నాక దేవుడు ఏమంటున్నాడు? మీరు నా ఆజ్ఞలు పూర్తిగా జరిగిస్తే అప్పుడు మీరు నాకు స్వకీయ సంపాద్యం. హల్లెలూయా. ఇంత భూమిలో అంతమందిలో ఏమంటున్నాడు దేవుడు? మీరు నన్ను కోరుకున్నా, నేను ఏరుకున్నా, నేను నా చెంతకు తెచ్చుకున్నా. అయితే వారేం చేయాలో చెప్పినాడు దేవుడు. నా ఆజ్ఞలు పూర్తిగా జరిగించమంటున్నాడు, నా నిబంధన గుర్తుపెట్టుకొని బ్రతకమంటున్నాడు. అప్పుడట మీరు నాకు స్వకీయ సంపాద్యం, మనకు చెందిన మాట కూడా. ప్రసంగి 12:13, 14 వచనాలలో ఏమని రాసింది? అన్ని దారులు వెతికి అలసిపోయి ఓడిపోయి తిరిగి వచ్చిన సొలొమోను మహారాజు, ఏ మనిషికి దేవుడు అంత జ్ఞానం ఇవ్వలేదు, ఇవ్వనన్నాడు. ఆయన ఏమంటున్నాడు? దేవునికి భయపడాలి, దేవునికి లోబడాలి. మానవ కోటికి ఇది విధి, వేరే దిక్కు లేదు, దారి లేదు అంటున్నాడు. దేవునికి భయపడాలి, దేవునికి లోబడాలి.